ప్రకటన గ్రంథము పద్నాలుగో అధ్యాయము పదమూడవ వచనము అందరము కలిసి చదువుకుందాం. అందరం కలిసి బిగ్గరగా అర్థవంతంగా చదువుకుందాం. పద్నాలుగో అధ్యాయం పదమూడవ వచనం. అంతట ఇప్పటి నుండి గట్టిగా ప్రభునందు మృతి పొందు మృతులు ధన్యులని వ్రాయమని పరలోకం నుండి ఒక స్వరం చెప్పగా వింటిని. నిజమే, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు, వారి క్రియలు వారి వెంట పోవునని ఆత్మ చెప్పుచున్నాడు. తర్వాత లూకా సువార్త చివరి అధ్యాయము, Luke's Gospel chapter twenty four verse twenty six, ఇరవై ఆరో వచనం అందరం కలిసి బిగ్గరగా స్పష్టంగా చదువుకున్నాం. క్రీస్తు ఇలాగు శ్రమపడి తన మహిమలో ప్రవేశించుట అగత్యము కాదని వారితో చెప్పి. ప్రేమలేని తండ్రి, మీ యొక్క దాసుడు సోదరుడు Nehemiah గారి భౌతిక దేహం వద్ద మేమందరం కూడా చేరువచ్చి మాకున్నటువంటి జీవంతో కూడిన మహిమతో కూడిన శుభప్రదమైన సిగ్గుపరచని నిత్యమైన నిరీక్షణను బట్టి స్తుతించి ఘనపరుస్తున్నాం. మా ప్రభువైన యేసుక్రీస్తు వారు పాపులమైన మా కొరకు శిలువ మరణాన్ని పొంది మా కొరకైనటువంటి ప్రాయశ్చిత్తమును కలిగించి మృతుల నుండి తిరిగి లేపబడుట ద్వారా ఆయన యందలి విశ్వాసం చేత ఈ జీవితకాలం మట్టుకు మాత్రమే నిరీక్షించేటువంటి వారం కాకుండా రాబోయేటువంటి నిత్యత్వం కొరకైన నిరీక్షణను మేము కలిగి జీవించేదానికి, ప్రయాసపడేదానికి, సేవించేదానికి మాకు అనుగ్రహించిన మీ కృపను బట్టి స్తోత్రాలు. మాలోని మరణ భయాన్ని మీరు తొలగించి వేసినారు, అందును బట్టి స్తుతిస్తుంటున్నాము. జీవితకాలం అంతా నిర్భయమై పరిశుద్ధముగా నీతిగా మీ సన్నిధిలో నిన్ను సేవించేదాని కొరకు ఇచ్చిన ఈ రక్షణను బట్టి స్తోత్రాలు. మీ దాసుని మీరు మీ అనాథ సంకల్పం చొప్పున వెతికి కనుగొని మీరు రక్షించుకున్న విధానాన్ని బట్టి మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ పిలుపుకు తాను విధేయుడు కాగలినందుకై స్తోత్రాలు. మరి గూడూరులో ఉంటూ దైవజనుడు సోదరుడు యేసుదాస్ గారి దగ్గర నుంచి మా ప్రభు హెబ్రోన్కు వెళ్ళి మీ దాసుడు సోదరుడు దైవజనుడు భక్తసింగ్ గారు, ఇంకా జత పని వారు మరి దాసుని గారని, అగస్టిన్ గారని, యేసురత్నం గారు, విలియమ్స్ గారు అనేకులతో ఉండేదాని కొరకు మీరు సహాయపడినారు నేర్చుకునేదానికి, అందును బట్టి స్తోత్రాలు. ఎన్నో బలహీనతలు ఉన్నప్పటికీ ప్రభు కొరకు ప్రయాసపడినందుకై స్తోత్రాలు. వైవాహిక జీవితంలో, కుటుంబ జీవితంలో, సంఘ జీవితంలో, సేవా జీవితంలో ఎన్నో పరిస్థితుల్లో తనను బలపరిచి చివరి వరకు నమ్మకంగా తనకిచ్చిన పరిచర్యను నెరవేర్చి ప్రభు మహిమలో ప్రవేశించినందులకై స్తోత్రాలు. చదివిన లేఖన భావాలు దీవించుము. ఒక విశ్వాసిగా, ఒక సేవకుడిగా, భర్తగా, తండ్రిగా, మామగా, గ్రాండ్ ఫాదర్గా మా ప్రభు అనేక రీతులుగా తాను నెరవేర్చిన బాధ్యతలన్నీ బట్టి స్తుతిస్తూ మాతో మాట్లాడమని యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
సోదరుడు Nehemiah గారు నాకంటే కొన్ని చాలా సంవత్సరాల ముందుగానే సేవకు వచ్చినారు. బ్రదర్ సాల్మన్ గారు చెప్పినట్లు ఆయన, బ్రదర్ జాన్ సుబ్బారెడ్డి గారు, ఇంకా బ్రదర్ బాలసుందరం గారు, బ్రదర్ భూషణం గారు, వీళ్ళు నేను హెబ్రోన్కి వచ్చిన కొత్తలో నేను ఉన్నప్పుడు వీరు ముగ్గురు, భూషణం గారు, బాలసుందరం గారు, Nehemiah గారు హెబ్రోన్లో దొరకరు. వారు ఎప్పుడు స్పెషల్ మీటింగ్స్కే పోతూ ఉండేవాళ్ళు, ఎప్పుడు పరిచర్యలకు పోయి వస్తుండేవారు. Nehemiah గారు నాకంటే కొన్ని సంవత్సరాలు ముందుగానే సేవకు వచ్చిన మా ఇద్దరికి మాత్రం చాలా సన్నిహితమైన సన్నిహితమైనటువంటి సహవాసం ఉండేటువంటిది. కుటుంబంతో కూడా కుటుంబంతో కూడా ఇద్దరం కలిసి, మరి ఇంకా ఇప్పుడు చెప్పబడిన పేర్లు అందరూ కూడా కలిసి మంచి సహవాసము, ఆ సమయాల్లో ప్రార్థన, పరిచర్యలు, వీటిలో మంచి సంతోషకరమైన దినాలు మేము అనుభవిస్తూ వచ్చినటువంటి వారం. అయితే ఒకసారి నాతో పంచుకున్నట్టు గుర్తు, తనకు దర్శనంలో మరి ఒక గ్రంథం రావడం అనేది, తాను భుజించడం అనేది విజయవాడ బెంజమిన్ గారితో పంచుకోవడము, ఆయన దాని గురించి వివరంగా చెప్పి ఆయన కొరకు భారంగా ప్రార్థన చేసి పంపించినారు. చెన్నైలో ప్రభు నమ్ముకున్నాడు, తమిళ్ మాట్లాడతాడు. మేము ఇద్దరం కలుసుకున్నప్పుడు తమిళ్లో మాట్లాడుకునే వాళ్ళం. ఇద్దరం తమిళ్ నేర్చుకున్నాం కాబట్టి ఇద్దరం తమిళ్లో మాట్లాడుకున్నాం. తన జీవితంలో నేను చూడగలిగింది ఏంటంటే, లోకరీతిగా బహు విద్యాధికుడు కాకపోయినప్పటికీ దేవుడు తనను ఎంత బలపరిచి సమృద్ధి అయినటువంటి వాక్యాన్ని అనుగ్రహించి తనను బలపరిచి ఎంతోమంది రక్షణలోనికి నడిపించబడేదానికి, సేవ కొరకు తీర్మానం చేసుకునే దాని కొరకు ప్రభు చేత తాను బలంగా వాడబడగలిగినాడు బలంగా వాడబడగలిగినాడు. తనకున్న శరీర బలహీనతలైతే ఆయాసం ఎంతో బాధపడేవాడు. అయినా కానీ ప్రభు పని మానలేదు, బలహీనతలు ఉన్నా. మరి ఆపరేషన్కు ముందు కూడా భీమవరం అక్కడెక్కడో వచ్చినప్పుడు మార్గంలో మెట్లు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు ఆయనకు పెయిన్ వచ్చినా అదేదో మామూలుగానే అనుకొని వదిలేసినాడు ఆయన. తర్వాత చాలా సీరియస్ అయింది, చాలా సీరియస్ అయింది. చెప్పాలంటే మరి ఎన్నో విషయాల్లో మేము కలిసి ఉన్నాం. మరి ఆ సమయాల్లో, ఆయా పరిస్థితుల్లో, సంఘంలో కానీ, కుటుంబంలో కానీ, లేదా బయట నుంచి వచ్చినటువంటి ప్రెషర్స్ కానీ, నా మట్టుకు నేను తనతో సమీపంగా ఉంటా వచ్చినాను. మరి తనకు తెలుసు, ఇంట్లోని వారికి తెలుసు. అయితే ఈ హెబ్రోన్లో ఈ సమస్యలు రావడము, మా మధ్యలో కొంచెం భేదం రావడము, మేము సేవలో కొంచెం ఒకరికి వేరుగా ఒకరు చేయడము, అవన్నీ కూడా జరిగినాయి. అయితే దేవుని కృపను బట్టి మరలా మేము సమాధాన పడగలిగినాం. అట్లాగా మా ఇద్దరికి ఉన్నటువంటి సంబంధంలో మేము సమకూర్చబడిన వారంగా ఉంటున్నాం. ఓసారి రాయిని ఎలియాజర్ని ఇక్కడికి పంపించినాం, కొంత సమస్య అయింది. అయితే అది సులభంగానే పోయింది. తర్వాత మళ్ళీ ఒకసారి కృపావరం గారిని ఎలియాజర్ గారిని మేము పంపించినాము. అది పెద్ద సమస్యలు కూడా అప్పుడు కొంత కారణమైంది. దాన్ని బట్టి నేను కూడా చింతిస్తున్నాను. సంఘం ఎదుట కూడా మా తొందరపాటును బట్టి కలిగిన నష్టాన్ని బట్టి నేను వ్యక్తిగతంగా నేను కూడా క్షమాపణ కోరుకుంటుంటున్నాను. తను మాతో చాలా చనువుగా ఉండేవాడు. అయితే ఒక్కసారి బాధపడినాడు. నేను John Subbareddy brother, Andrews brother చెన్నైకి పోయి ఫిలిప్ గారితో మాట్లాడినప్పుడు తనను పిలవలేదని బాధపడినాడు, చాలా అభ్యంతరపడినాడు. దాని విషయం కూడా మళ్ళీ క్లియర్ చేసుకున్నాం. ఏదేమైనప్పటికీ సహోదరునికి జీవితంలో మరి మంటి ఘటంలో దేవుడు ఉంచినటువంటి మహిమ ఐశ్వర్యాన్ని అనేకులకు పంచిపెట్టినాడు. ఎన్నో ఒత్తిళ్ల గుండా వెళ్ళినాడు, ఎన్నో బాధలు గుండా, దుఃఖాల గుండా, అవమానాల గుండా, కష్టముల గుండా, కొన్నిసార్లు చాలా విసిగిపోయినటువంటి వాడు ఉంటున్నాడు, విసిగిపోయినాడు. అయినా కానీ మరి తమ ప్రభు తనకు అప్పగించినటువంటి పరిచర్యను చివరి వరకు నమ్మకంగా నెరవేర్చగలిగినాడు. మరి తనకు బాగలేదని నాకు తెలిసినప్పుడు హాస్పిటల్కి వెళ్ళినాం. ఆ మ్యాక్స్ క్యూర్ హాస్పిటల్కి నేను వెంటనే వెళ్ళిన తర్వాత నేను, నా భార్య, కుమారుడు మళ్ళీ మళ్ళీ వెళ్ళినాము. తన పరిస్థితి అప్పుడు ఏమీ బాగలేదు, ఐసీయూలో ఉన్నాడు, దూరంగా పెట్టిన కొత్త హాస్పిటల్. సరే సహోదరి వెళ్ళినాము, మాట్లాడినాము, రెండు మూడు సార్లు ప్రార్థన చేసినాము. వచ్చిన తర్వాత సహోదరి ఫోన్ చేసినప్పుడు అన్నారు, అన్న ఇట్లా డాక్టర్స్ ఆపరేషన్ చేసినా కూడా కష్టమే అంటున్నారు, ఆపరేషన్ చేయకపోయినా కూడా కష్టమే అని అంటున్నారు, ఆపరేషన్ చేయాలన్నా వద్దా అనే ఆలోచనలో ఉన్నామని అన్నంటే నేను చెప్పిన, సిస్టర్ ఆపరేషన్ చేసినా నమ్మకం లేదన్నారు, చేయకపోయినా నమ్మకం లేదని అన్నారు. కాబట్టి ఆపరేషన్ చేయిస్తే మంచిది, లేకపోతే ఆపరేషన్ చేయకుండా తనకి ఏదైనా అయిందంటే మీరు ఎప్పుడు బాధపడుతూ ఉంటారు, ఆపరేషన్ చేయించుంటే బాగుండు, చేయించుంటే బాగుండు అని అంటే అప్పుడు ఆపరేషన్ చేసినాను. థియేటర్లోకి వెళ్ళేటప్పుడు కూడా లిఫ్ట్లో కలుసుకొని లాస్ట్ మూమెంట్లో ప్రార్థన చేసిన తర్వాత నాకు కూడా తను రికవర్ అవుతాడనేటువంటి నమ్మకం లేదు. అంత సివియర్గా మరి హార్ట్కి సంబంధించినటువంటి బలహీనతలు తనకు ఏర్పడినవి. మళ్ళీ ఇంకోసారికి వచ్చి ఇంకొక ఆపరేషన్ చేస్తే కానీ రికవర్ కాడని అన్నారు. దేవుని దయవలన చేయకుండానే తాను రికవర్ అయినాడు. ఇప్పుడు కూడా మన హాస్పిటల్కు తెచ్చినారని నాకు తెలిసింది నాకు తెలిసింది తెలిసిన వెంటనే నేను హాస్పిటల్కి పోయినాను. ఆ రోజే మధ్యాహ్నం తర్వాత తనకు మరి సర్జరీ జరిగింది. ఈ కాల్లో రక్తనాళాలు రక్తం ప్రవహించుకుని ఉంటే అక్కడ బైపాస్ చేసి స్టంట్స్ వేసినారు. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత ఎడమ కాలు కూడా అట్లనే బైపాస్ చేసి స్టంట్స్ వేయాలని చెప్పినారు. అక్కడ కూడా పోయి కూర్చున్నాము, మాట్లాడినాము. ఒక వచనం మాత్రం పంచుకున్నాను, నీకు అన్నీ తెలుసని. తొంభై ఆరు నాలుగో కీర్తన అనుకుంటాను. అంతరంగంలో విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ వలన నాకు నెమ్మది కలుగుతున్నది. ఇంతకంటే నేను నీకేం చెప్పలేను అన్న. ఎందుకంటే వాక్యం అంతా తెలిసిన వాడికి మనం ఏం చెప్తాం చెప్పండి. అట్లా తాతకు దగ్గులు నేర్పినట్లు ఉంటుందని అంటారు. చెప్పినాను, సంతోషించినాడు. మాటల్లో నేను అన్నా, గుర్తుపట్టినావా అని అన్నా. గుర్తుపట్టినాను, ఎవరంటే శాంసన్ అన్నాడు. దాని తర్వాత ఈ వచనం చదివి కావాల్సుకొని అడిగిన, ఎక్కడుంది ఇది అని అన్నా. అంటే కీర్తనల్లో ఉందన్నాడు. నేనన్నా, దేవుడు లోకం ఎంతో ప్రేమించిన అనేది ఎక్కడుందంటే బైబిల్లో ఉందన్నట్టుంది, నువ్వు జ్ఞాపకం చేసుకో అంటే తను మళ్ళీ రికలెక్ట్ చేసుకోవాలని, ఏ అధ్యాయమో చెప్పు ఏ అధ్యాయమో చెప్పు అంటే కొంచెం చెప్పలేకపోయినాడు. దాని తర్వాత ఇంకొక మాట్లాడుతూ మాట్లాడుతున్నా సైలెంట్గా ఉండడం కొంచెం లాస్ట్లో అట్లా అభ్యాసం అయింది ఆయనకు. నేను అడిగిన, ఏం ఏం మాట్లాడడం లేదు, ఏం మాట్లాడానన్నా అంటే, నువ్వు మాట్లాడుతున్నావుగా చాలే అన్నాడు. అంటే తను మాట్లాడడం లేదన్నమాట. అట్లా ఇంకా తనను చూసినటువంటిది చివరిగా మళ్ళీ రావాలని అనుకుంటే వీలు కాలేదు. అయితే ఈ సందర్భంలో ఈ రెండు వచనాలు మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. అందరికీ తెలియదు ఎన్ని విధాలు ఆయన నలిగిపోయినాడు అనేది. అహరోను చెప్పినట్లుగా వాటన్నింటిలో కూడా బలమైన వాక్యాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. ఊరికి ఏదో పై పైన సొఫిస్టికేటెడ్ బోధలు చేసుకునేది ఏది, తర్వాత జస్ట్ ఏమంటారు అట్లా వైట్ వాష్ బోధలు అటువంటివి కాదు. క్రైమ్ చెల్లించినాడు. తను చేసేటువంటి బోధ వెనుక తాను చెల్లించినటువంటి క్రైమ్ ఉంది. శరీర బలహీనతలు ఒకదాని వెనకట ఒకదాని వెనక ఒకటి వచ్చినాయి ఆయనకు. అయితే దేవుడు అన్నింటిలో చివరి వరకు నిలవబెట్టుకున్నాడు. ఇక్కడేమనుంది, పద్నాలుగు అధ్యాయం. ఈ పులిపీట కూడా అంతే, ఆయనకి ఏదైనా ఒకటి మనసు పడితే కడపకు ఒకరోజు వచ్చినాడు, ఈ పులిపీట చూసినాడు, ఇది ఇది పోడియం చూసినాడు, ఇదిగో ఇట్లాడితే నాకు చేసి పంపించాలి ఇమ్మీడియట్గా అన్నాడు.
ఇమ్మీడియట్గా. ఎంత అవుతుంది అని అన్నాడు. ఒక పదహారు పదిహేడు వేలు అవ్వచ్చేమో అని అన్నా. అంటే వెంటనే ఇరవై వేలు పంపించి ఒక వారంలోనే సేమ్ కడప బేర్షబాలు ఎట్లా ఉందో అట్లాంటిది తీసుకుని వచ్చి ఇక్కడ పెట్టుకున్నాడు ఆయన. వెంటనే తన దగ్గర ఒక రెస్పాన్స్ అనేటువంటిది ఉంటుంది. బ్రదర్ చెప్పినట్లు దాచుకోలేడు, అనేస్తాడు అనేస్తాడు అనేదే మంచిది, అనకుండా లోపల కుళ్ళిపోయేదానికంటే కదా. కనుక ఇక్కడ చూసినప్పుడు రెండు విషయాలు ఏమనుంది, పదమూడవ వచనం, ప్రభునందు మృతి పొందు మృతులు ధన్యులు. అందరూ ప్రభునందు మృతి పొందుతామని అనుకుంటారు. అయితే ఇక్కడ ఏమనుంది, నిజమే తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు. నాలుగు తొమ్మిదిలో హెబ్రీలో ఏముంటుందంటే they labour to enter into rest. ఎందుకు ప్రయాసపడుతున్నారంట? విశ్రాంతిలోనికి ప్రవేశించేదాని కొరకు. ఇక్కడ విశ్రాంతి వాళ్ళకి అక్కడ విశ్రాంతి లేదు, వెలుపలి చీకటి పనులు కొరుకుట. తన అన్ని బలహీనతలు ఉన్నా కూడా మరి ప్రయాసపడి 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 ప్రభులో తాను నిద్రించినటువంటి వాడిగా ఉన్నట్లుగా చూడగలుగుతుంటున్నాం. ప్రయాసంలో కూడా ఎన్నో రకాలు ఉన్నాయి. ఇది ఇది not working, just working కాదు, it is labouring. ఒక లేబరర్ అంటే ఎండ లేదు, వర్షం లేదు, వాన లేదు, సమయం లేదు. He must be available always to labour. ప్రభుతోటి ఏమనుంది, మనం కో లేబరర్స్. అట్లా తాను జీవించినాడు, తాను సేవించినటువంటి వాడు. ఇందాక బ్రదర్ సాల్మన్ గారు అన్నారు, తన బలహీనతలు తనకున్నాయి. ఎవరికి లేవు బలహీనతలు? అందరికీ బలహీనతలు అనేటివి ఉంటున్నవి. అయితే దేవుడు బలపరిచి తనను మరి ఒకవైపు దేవుని యొక్క సంఘంలో దేవుని వాక్యాన్ని దేవుని ప్రజల కొరకు బోధించి ఆత్మీయంగా సిద్ధపరుస్తూ ఉండేవాడు. ఇంకో సమయంలో చూస్తే సువార్తలు కూడా బలంగా సువార్త జరిగించినాడు. చాలామంది they like only indoor ministry, no outdoor ministry. అయితే ఆయన రెండు చేసినాడు, బహిరంగంగా బోధించినాడు, దేవుని ప్రజల మధ్యలో దేవుని సంఘానికి కూడా రకరకాలుగా దేవుని వాక్యాన్ని బోధించినాడు, రకరకాలుగా బోధించినాడు. ఇక్కడ ఏమనుంది, ప్రయాసపడినారు. ఎందుకు ప్రయాసపడినారు? ఒక గురి ఉంది, దేవుని యొక్క ప్రభు యొక్క విశ్రాంతిలో ప్రవేశించే దాని కొరకు. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక పదహారో అధ్యాయం, రోమా పత్రిక పదహారో అధ్యాయం, పదహారో అధ్యాయంలో ఇక్కడ ఏమనుంది చూడండి, ఆరో వచనంలో, మీ కొరకు బహుగా ప్రయాసపడిన మరియకు వందనం. ప్రయాసం, ఎటువంటి ప్రయాసం అంట? బహుగా ప్రయాసపడినందుకు. దాని తర్వాత చూడండి పన్నెండు, ప్రభునందు ప్రయాసపడు. చివరిలో ఏమనుంది? ఆమె ప్రభునందు బహుగా ప్రయాసపడెను.
కనుక ప్రయాసం ఉంది, బహుగా ప్రయాసపడినటువంటిది ఉంది. రోగాల్లో, కష్టాల్లో, బాధల్లో, శ్రమల్లో, అవమానంలో, నిందల్లో. మరి తను కూడా చాలా చిన్న సంఘాల్లో సేవించినాడు. మంగళాపురంలో సేవించినాడు. మంగళాపురంలో వాళ్ళకు టాయిలెట్ కూడా లేదు, చెంబు పట్టుకొని పోవాల్సిందే ఇంట్లో అందరూ. అట్లా తను మంగళాపురంలో ఉండి ఏమీ లేని స్థలంలో కూడా తాను బహుగా ప్రయాసపడినటువంటి వాడుగా ఉంటున్నాడు. బహుగా అందరం చెప్పగలం తను బహుగా ప్రయాసపడినాడని. రేపు మనం ఇదే పొజిషన్లోనికి వస్తే మన ప్రయాసాన్ని గురించి ఏం చెప్పగలుగుతారు ఇతరులు? అది చాలా ప్రాముఖ్యమైనటువంటి సంగతి. బహుగా ప్రయాసపడిన, చివరి వరకు కూడా ప్రయాసపడినాడు. ఇంక చేతగాని సమయంలో he was confined to the bed. అప్పుడే ప్రయాసపడేది మానేసినాడు. చెప్పాలనంటే సజీవయాగంగా తన శరీరాన్ని దేవుని సేవ కొరకు సంపూర్ణంగా సమర్పించుకున్నటువంటి వాడు. దాని గురించి నేను ఎక్కువ చెప్పను. ఇంకొక మాట చూడండి, లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వచనం. క్రీస్తు ఇలాగూ శ్రమపడి తన మహిమలో ప్రవేశించుట. అందరికీ మహిమలోనికి పిలువబడినారని రాస్తారు. రాసినంత మాత్రం నేను పిలువబడరు మహిమలోనికి. అదొక అలవాటు, అది ఒక అలవాటు, మహిమలోనికి పిలువబడెను. అది ఇక్కడ ఎవరికనుంది? ఏమనుంది? క్రీస్తు ఇలాగూ శ్రమపడి తన మహిమలో ప్రవేశించుట అగత్యము కాదంటే it is a must. Without suffering there is no glorification, అది చెప్పేది. అయితే నాలుగు నాలుగు రకాలుగా దేవుని వాక్యంలో శ్రమ ఉంది. మీరు మళ్ళీ చూసుకోవచ్చు. ప్రభు అన్నాడు, లోకంలో మీకు శ్రమ కలుగును. లోకంలో శ్రమ పడేది అనుకున్నాం. చాలామంది ఈ లోకంలో ఎప్పుడు సుఖపడాలా సుఖపడాలా సుఖపడాలా, లోకము, లోక భోగాలు, లోక ఘనత, లోక ఐశ్వర్యము, అంతా లోకం లోకం లోకం, అంతా లోకమే. అది దేవుని వాక్యంలో ఉంది. లోకములో మీకు శ్రమ కలుగును. కనుక లోకంలో శ్రమ అనుభవించాలి, ఇష్టపడాలి. రెండవదిగా చూస్తే పౌలు అంటాడు మొదటి పేతురు నాలుగో అధ్యాయంలో ఏమని అంటాడు? క్రీస్తు శరీరంలో శ్రమపడిన కనుక అట్టి మనస్సును మీరును ఆయుధముగా ధరించుకొనుడి. వాచ్మెన్ ఏమన్నాడంటే, నువ్వు శ్రమపడినా శ్రమపడకపోయినా first you my you must have the mind, willing mind to suffer for the Lord in the body. శరీరం సుఖంగా ఉండేదాని కొరకు కాదు, శరీరంలో ప్రభు కొరకు శ్రమపడేదాని కొరకు. కనుక ఆయన శరీరంలో శ్రమపడినాడు.
మూడవదిగా మనం చూస్తూ వస్తే సువార్త కొరకు శ్రమపడాలి. సువార్తలో కూడా బహుగా శ్రమపడినటువంటి వాడు. ఇప్పుడు సువార్త తగ్గిపోయింది. వెర్రివారిలాగా సువార్త ప్రకటించేది, ఒంటరిగా ఉన్నప్పుడు ప్రకటించేది, నలుగురితో ఉన్నప్పుడు ప్రకటించేది, మైక్ ఉన్నా లేకపోయినా ప్రకటించేది, హ్యాండ్ మైక్ లేకపోయినా ప్రకటించేది, గొంతు చించుకొని ఎక్కడ పడితే అక్కడ అరిచి సువార్త ప్రకటించేది, సువార్త కొరకు శ్రమపడేది. కొంతమంది దెబ్బలు కూడా తిన్నారు, కొంతమంది దెబ్బలు కూడా తిన్నారు. జాన్ సుబ్బారెడ్డి గారిని సుల్తాన్ బజార్లో కొడితే మూడు పళ్ళు ఊడిపోయినాయి సువార్తలో, మూడు పళ్ళు పోయినాయి. కొన్నిసార్లు బండ్లు తగలబెట్టేదానికి వచ్చినారు, కొన్నిసార్లు చంపుతారేమో అనేటువంటి పరిస్థితి సువార్తలో వచ్చింది. కనుక సువార్త కొరకు శ్రమపడేటువంటి వారంగా. నాలుగోదిగా చూస్తే సంఘం కొరకు శ్రమపడే వారంగా ఉండాలి. చాలాసార్లు మన జీవితాల్లో సంఘమును మనం శ్రమ పెట్టేటువంటి వారంగా ఉంటాం. Just to fulfil our desire, అంతే. సంఘం ఎంత పాడైపోయినా పర్వాలేదు అన్నట్లుగా ఉంటాం. అయితే పౌలు అంటాడు, సంఘం కొరకు క్రీస్తు పడిన పాటలో కొదువైన వాటిని నా వంతు నా శరీరమందు పడుచు. కనుక ప్రభు అప్పగించుకున్న సంఘం కొరకు మనల్ని కూడా అప్పగించుకొని మనం కూడా సంఘంతో శ్రమపడేటువంటి వారంగా ఉండాలి. వివాహం అంటే పెళ్ళైన తర్వాత ఇంకా మరణించేంత వరకు ఎన్ని పరిస్థితులున్నా కలిసి ఉండవలసిందే. అది ఒక ఒప్పందం. దేవుని యొక్క సేవ విషయం ఎటువంటి పరిస్థితులు వచ్చినా, ఎటువంటి కష్టములు వచ్చినా, దుఃఖం వచ్చినా, విసుగుదల వచ్చినా, ఎటువంటి పరిస్థితులు, ఎంత నింద ఉన్నా, ఎంత అవమానం ఉన్నా దేవుని సేవకులు దేవుని సేవను విడిచిపెట్టలేరు, దేవుని సేవను చేయకుండా మానలేరు. సేవకులకే కాదు అది, దేవుని ప్రజలు అందరికీ కూడా. చూడండి, ముగింపులో ఒక మాట నేను చదువుతాను. యిర్మీయా గ్రంథము ఇరవైవ అధ్యాయం, యిర్మీయా గ్రంథము ఇరవైవ అధ్యాయంలో చూడండి, యిర్మీయా గ్రంథము ఇరవైవ అధ్యాయం ఏడవ వచనం. యెహోవా, నువ్వు నన్ను ప్రేరేపింపగా నీ ప్రేరేపణకు లోబడి తిని, నువ్వు బలవంతం చేసి నన్ను గెలిచితివి. నేను దినమెల్లా నవ్వుల పాలైతిని, అందరూ నన్ను ఎగతాళి చేదురు. ఏలైనగా నేను పలుకున్నప్పుడల్లా బలాత్కారం జరుగుతున్నది, దోపిడీ జరుగుతున్నదని ఎలుగెత్తి చాటింపవలసి వచ్చెను. చెప్పవలసింది చెప్పాలి, చెప్ చెప్పవలసింది తను చెప్పాలి. అది తను కూడా విసుగుదల కలిగింది, విసుగుదల కలిగింది. ఏమని ఇక్కడ నవ్వుల పాలైనా ఎగతాళి పాలైనా ఏమి జరిగినా, ఎనిమిదవ వచనం చివరిలో, దినమెల్లా యెహోవా మాట నాకు అవమానమునకును అపహాస్యమునకు హేతు ఆయన, ఆయన పేరు నేను ఎత్తను, ఆయన నామమును బట్టి నేను ప్రకటింపనని అనుకుంటున్నా. అంత విసుగుదల, నేను నా ప్రభువు పేరు ఎత్తను, నా ప్రభుని గురించి ప్రకటించను. ఏమిటి దుఃఖము, ఏమిటి అవమానము, ఏమిటి అన్యాయము, ఏమిటి నింద, ఏమిటి అపహాస్యము, ఇవన్నీ కూడా.
ఉన్నప్పుడు ఏమనుకున్నాడు, ఆయన పేరు నేను ఎత్తను, ఆయనను గురించి నేను ప్రకటించను అని అనుకొనగా ఎట్లుందంటది, అది నా హృదయంలో అగ్ని వలె మండుచు నా ఎముకలలో మూయబడినట్లున్నది. నేను ఓర్చి ఓర్చి విసిగి ఉన్నాను. ఆయన ఆయన ఏముంది, ఆయనను చెప్పక మానలేదు. విసిగిపోయినాను, పేరెత్తను, చెప్పనని అనుకుంటే నా ఎముకలలో ఎట్లుందంట, మంట పెట్టినట్లుంది. నేను చెప్పను, నేను ఆయన పని చెయ్యను, ఆయనను గురించి ప్రకటించను, చాలు ఈ అవమానం, ఈ దుఃఖం, ఈ నింద, ఈ బాధ అని అనుకుంటే లోపల అగ్ని పెట్టి మూసివేసినంత బాధ ఉంది చెప్పకుండా ఉంటే. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో కూడా దేవుని సేవించే వారంగా, దేవునికి ప్రజలముగా మనం మానకుండా మన ప్రభు నామమును ప్రకటించేటువంటి వారంగా ఉండాలి. ప్రభు కొరకు జీవించి ఎంత శ్రమ పడితే అంత మహిమ, ఎంత ప్రయాసపడితే అంత ప్రతిఫలం. ముందే జాన్ సుబ్బారెడ్డి గారు చెప్పినారు, మీ పైన నాయకులుగా ఉన్నవారి ప్రవర్తన ఫలమును శ్రద్ధగా తలంచుకొని వారు అంతం వరకు నడుచుకునే రీతిని, ఆ విశ్వాసమును మీరు అనుసరించుడి. అని నేను జాన్ సుబ్బారెడ్డి మాట్లాడుతుంటే ఏదో సందర్భంలో ఆయన ఏమంటున్నాడంటే, ఇంకా అప్పటికి Nehemiah బ్రదరు ప్రభు దగ్గరికి పోలేదు. మాట్లాడేటప్పుడు ఫోన్లో ఏమంటున్నాడంటే, ఇక మనది కూడా కౌంట్ డౌన్ మొదలైందయ్యా అని అన్నాడు. మనది కూడా కౌంట్ డౌన్ మొదలైంది అని అన్నాడు. అప్పుడు నాకు కూడా కొంచెం వెలిగింది, అంటే ముందే ఉంది, ఇంకొంచెం వెలిగింది. ఎందుకంటే ఎప్పుడు పోతామో తెలియదు, ఎట్లా పోతామో తెలియదు. నేను మాట్లాడుతూ అన్నాను, ఏమని అన్నానంటే, Nehemiah బ్రదర్ అయినా నెమ్మదిగా సిద్ధపడిపోయినాడు, మనం సడన్గా పోతే ఎట్లా అని అన్నా. మనం సడన్గా పోతే ఎట్లా చెప్పలేము, ఏమి కూడా చెప్పనే చెప్పలేము. కౌంట్ డౌన్ మొదలైంది అన్నప్పుడు అప్పుడు మేము ఆలోచన చేసుకున్నాం. హెబ్రోన్లో పెద్ద పెద్ద వాళ్ళు పోయినారు, తర్వాత మరి నెమ్మదిగా అరవిందం గారు, దాని తర్వాత మరి ఇంకా లేకపోతే సోనరావు గారని, విజయవాడ బెంజమిన్ గారు కానీ ఒక లైను. ఇప్పుడు మేము అనుకున్నది ఏంటంటే, మా లైన్లో ఒకరిది మొదలైంది, ఇంకా మరి నెక్స్ట్ ఎవరో ఏమో, మనం ఇంకా కొంతకాలం ఎట్లా సేవ చేయాలో దేవుడు కృపనిచ్చి బలపరిచి వాడుకోవాలని. ఇది నవ్వుకునే సందర్భాలు కాదు. We must take it very very seriously. అది జ్ఞాపకం పెట్టుకొని మనము ప్రభు కొరకు జీవించుదాం, ప్రభువును సేవించి ప్రభువును ఘనపరచుదాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ తండ్రి, కొన్ని మాటలు దీవించి నాలో మాలో కార్యకారి అగునట్లుగా చేయము. ఆయా దైవజనుల ద్వారా మీరు మాకు నేర్పించే సంగతులు ప్రభా, ఎన్నోసార్లు బ్రతికున్నప్పుడు మాకంతా విలువను మేము కలిగి ఉండము. అయితే ప్రభు తీసుకున్నప్పుడు అది ఎంత లోటు మేము చూడగలుగుతున్నాం. ఆ లోటు సంఘాల్లో, కుటుంబాల్లో పూడ్చబడినట్లుగా ఇచ్చాము. దుఃఖంలో ఆదరణలో ఉన్న కుటుంబ సభ్యులకు అందరికీ ఆదరణ అనుగ్రహించు. మేము కూడా ప్రయాసపడి మా ప్రభా ఫలమును పొందేదాని కొరకు శ్రమపడి మహిమను పొందేదాని కొరకు మమ్మల్ని సిద్ధపరచమని భౌతిక దేహం ద్వారా ఇంకా ఏమైతే సంపూర్ణంగా నెరవేర్చుకోవాలని మా అందరిలో కోరుతున్నారో దాన్ని నెరవేర్చుకొని మహిమను పొందమని మరి మా ప్రభా నీ వాక్యంలో రాయబడినట్లు బ్రతుకు మూలముగానైనాను సరే, చావు మూలముగానైనాను సరే, క్రీస్తు నా శరీరమందు ఘనపరచబడినని. దేహాన్ని వదిలిపెడితే ప్రభు దగ్గర, దేహంలో ఉంటే ప్రభు ప్రజల కొరకు, ఇదే గురితో నేను మేము అందరము జీవించగలుగునట్లుగా మీరు మాకు సహాయం చేయండి. నీకు వందనములు చెల్లిస్తూ యేసు ప్రభు నామమున స్తుతించి ప్రార్థిస్తుంటున్నాం తండ్రి, ఆమేన్.